ఆడు గురుగాడు. అసొంటోళ్ళతో దూరం ఉండాలి. అది ఏం పని చేసిండు? కట్టెలు వలగొట్టిండా, మొద్దులు వలగొట్టిండా కాళ్ళు చేతను? అవు. అందుకు ఇవన్నీ మనకు అవన్నీ తెలుస్తలేవు భయ్, అలా నాటకాలు అవి, అలా మనకు తెలుస్తలేవు. అందుకు గురువు అన్నప్పుడు గురు తీరు ఉండాలా, శిష్యుడు అన్నప్పుడు శిష్యుని తీరు ఉండాలా. ఇక గురువు ఉండేది గురుకు లెక్కలేదు, శిష్యుడు ఎట్లా ఉండేది శిష్యుడు కూడా ఇట్లనేనట. ఒక శిష్యుడింటికి గురువు వచ్చిండట. ఇక మారేసు రోజుకు వచ్చిండని ఆ గుర్రం వేసుకొని వచ్చిండు గురు. ఇక మారేసు రోజుకు వచ్చిన దానికి ఇక ఆ గుర్రం ఇచ్చి కట్టేసిండు శిష్యుడు. ఆకిట్లా పీటేసిండు, నీళ్ళు పోసి కాళ్ళు కడిగిండు, ఇంట్లో లోపల కూర్చుండబెట్టారు, దండం పెట్టారు, లోపల కూర్చుండబెట్టారు. అయితే ఆయన బాయి చా చేస్తున్నది. ఆయన మంచం మీద కూర్చున్నాడైతే ఒక దుప్పటి శాలు కొత్తగా తెచ్చుకున్న ఆ శిష్యుడు ఆ మొలకు తలిగేసి ఉండే. అయితే ఆ గురువును మనసు ఆ శాలు మీద వాయ. అరే, ఎంత మంచి శాలు ఉన్నది అనబట్టే. అరే, నాకు శిష్యుడు ఇస్తే లాగే మంచిగా దాన్ని మనసాల వచ్చా, ఆ గురుది మనసాల వచ్చింది ఇక. అరే, శిష్యుడు నాకు ఇస్తే లాగే మంచిగా అవుతాడు అనబట్టే, మరి ఏం చేస్తాడు, ఇస్తాడు, మరి ఏం చేస్తాడు అనబట్టే. కానీ అన్న చూద్దాం ఇప్పుడే, ఇక రేపటి ఎల్లుండి దాకా పుడుతుంది అన్నాడు. కానీ మనసంతా అల్లనున్న తెల్లని దాకా కూడా నిద్ర పట్టలే ఆ గురుకు. ఆ మనసంతా అల్ల తిరిగిపోయింది ఇక. తిన్నాడు, చేసిండు, పన్నాడు, నిద్ర పట్టలే. పొద్దున లేచిండు, తానం చేసిండు, ఆయన ధ్యానంకు కూర్చున్నాడు గురు. ధ్యానంకు కన్ను మూసిండు, ధ్యానం కూర్చున్నాడు ఇట్లా. శిష్యుడేమో కన్ను మూసిండు, ధ్యానం కూర్చున్నాడు అట్లా. ఇటు గురు ఏమంటున్నాడు, నా శిష్యుడు లావే మంచోడు, నాకు శాలు ఇస్తాడు. ఈడ అంటున్నాడు, గురు అంటున్నాడు. ఇలా చెట్లానికి నా శిష్యుడు లావే మంచోడు, నాకు శాలు ఇస్తాడు అనుకుంటాడు. ఆ శిష్యుడు విచారం చేశాను, నేను నిన్ననే తెచ్చుకుంటే నాదే భ్రమ తీరకపాయా, అరే శాలు పోయేస్తుంది అనమాట. ఇదేం కథ అయిపోయింది అనమాట. అది పరిశాన్ అయిపోయింది అని, నిన్ననే తెచ్చిన నేను, నాదే భ్రమ తీరకపాయా, ఇప్పుడు ఇంట్లో పోయేట్లా ఉన్నది అనమాట. ఇక ఎట్లా చేస్తా? ఆడు కన్ను మూసేగా ఆడు శిష్యుడు, నా గురు గుర్రం ఇస్తాడు.
గురు గుర్రం ఇస్తాడని ఆడు శిష్యుడు ఆయన ఈడ, అరే శాల్యం 100లో 200లో కానీ ఇట్లా గుర్రం 10,000 గుర్రం అడుగుతున్నాడు. 2000 శాలు కోసానికి నేను 10,000 గుర్రం ఇవ్వాలా? చెట్ల అట్లా కుదిరా. నీది నీకే నాది నాకే. అప్పుడు నీది నీకే నాది నాకే. అటువంటి కూడా వాళ్ళు ఉన్నారు భయ్. అంటే లోభం. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమంటున్నాడు, గురు ఇట్లా ఉండాలా, శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక కొట్టకు కూడా ఆశ ఉంచకూడదు, అటువంటోడు గురువు ఉండాలి. శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక కొట్టది కూడా ఆశ ఉండద్దు, ఉంచుకోద్దు, అటువంటి వాడు గురు. మరి శిష్యుడు ఎట్లుండాలా? గురుకు సర్వం అర్పించినోడు శిష్యుడు ఉండాలి. గురు ఏం కోరద్దు, శిష్యుడు అంత ఇచ్చేయాలి. అప్పుడు కదా గురు శిష్యుల సంబంధం గది. ఇవాళ రేపు స్వార్థం ఉన్నాయి, ఎటు చూస్తే అటు స్వార్థం ఉన్నాయి, గురువులో స్వార్థం ఉన్నాయి, శిష్యులు కూడా స్వార్థాలు ఉన్నాయి. అది కాదు గురు శిష్యుల సంబంధం అంటే. పిల్లలు తెల్లాల ఆటల మీద అనుకుంటున్నారు వీళ్ళు. అరే ఆటలు కావు భయ్, ఇది నీ జీవిత కళ్యాణంది మార్గము ఇది. పిల్లలు ఆడుకున్నట్లు కావు ఇవి. మనం ఆడుకున్నట్లు చేస్తున్నాం మనం. గురు మాటలు ఏం చెప్తుంది దాని మీద మన చిత్తమే లేదు, మన ఆటలే నడిపించుకుంటున్నాం. గురు ఏం చెప్పిండు? దేవుడు ఎక్కడున్నాడని చెప్పిండు గురు? గురు దేవుడు ఎక్కడున్నాడని చెప్పిండు మీకు? ఆకాశంలో ఉన్నాడని చెప్పిండా? మరి రాళ్ళలో ఉన్నాడని చెప్పిండా? మరి నువ్వు ఎటు పోతున్నావు మరి? మీరు ఎటు పోతున్నారు మరి? అయితేనే బాధలు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన విధంగా నడిస్తే మనకు బాధ లేదు. కాబట్టి మనం దుఃఖాలు మోస్తున్నాం. వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుస్తలేం కాబట్టి మనకు దుఃఖాలు ఉన్నాయి. మరి సంతుల ఇళ్ళల్లా దేవుళ్ళ ఫోటోలు కూడా లేవు. చూడు ఎట్లున్నాయి కథలు. దేవుళ్ళ ఫోటోలు లేవు. మన ఇళ్ళల్లో ఫోటోలతో నిండిపోతుంది, కమరలు నిండిపోతుంది. కమర పండతాను జాగ లేకున్నా కానీ, మంచాలు జాగ లేకున్నా కానీ కమరలు నిండిపోతున్నాయి. ఆ మూర్తి, ఆ ఫోటో, ఆ ఫోటో, ఈ ఫోటో అనుకుంటా. దేవుళ్ళు ఎందరున్నారు? ఎందరున్నారు దేవుళ్ళు?
మస్తు, 33 కోట్ల దేవతలు.
అరే, అది అంత కాని పని మరి. గురు చెప్పిన మాటలు కావు అవి. నీ ఆటలు సాగించుకుంటున్నావు. గురు చెప్పిండా? నువ్వు గురు చెప్పిన మాటని నిలుపుకోలేకనే బాధల పాలవుతున్నాయి. గురు చెప్పిన విధంగా నడిస్తే నీకు బాధకు చోటే లేదాడ.
మరి గురు చెప్పిన రాళ్ళలో దేవుడు ఉన్నాడు, మనం ఎటు పోతున్నాం అటు పోతున్నాం. అరే ఓ గురు చెప్తున్నాడు, దేవుని కోసానికి ఏం అవసరమే లేదు మరి, ఒక కొట్లది కూడా అవసరం లేదు, ఒక ఊద్బత్తిది కూడా అవసరం లేదు. అలా మనం పూజలు చేసుకుంటా చేసుకుంటా ఎన్నో ఖర్చులు పెట్టుకుంటా పెట్టుకుంటా మనం దుఃఖాల పాలవుతున్నాం. యజ్ఞాలు చేయి, హవనాలు చేయి, పూజలు చేయి. ఈ దత్తపంత అయితే అలా పూజలు అయితే ఒక్కొక్క 55,000 అలా పూజ కావాలి. మరి మన ఇలాహాబాద్లో పోయిన వాళ్ళ ఏం పూజ ఉండే? ఉండేనా?
ఏ పూజ లేకుండా.
అరే పసుపు లేదు, కుంకుమ లేదు, పువ్వులు లేదు, నారప్ప లేదు, ఊద్బత్తి లేదు, ఏం లేదు, ఏం లేదు. ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే, ఇవన్నీ మనం పెట్టుకున్నాం భయ్. ఏ దేవుడు చెప్పలే నన్ను మందిరం కట్టు అన్న నన్ను నిలబెట్టని ఏ దేవుడు అని చెప్పిండా?
ఏ దేవుడు చెప్పలే.
చెప్పిండా?
చెప్పండి.
కానీ మనమే నిలబెట్టుకుంటున్నాం, మనది మనమే నిలబెట్టుకొని మనది మనమే దుఃఖాల పాలవుతున్నాం. అరే దేవుణ్ణి ముందు తెలుసుకోరా భయ్, దేవుడు ముందు తెలుసుకో, మర్ర భక్తి చేయి. దేవుణ్ణి గుర్తు చేయు, తర్వాత భక్తి చేయు. నువ్వు ముందు ముందు భక్తి తయారు చేసినావు, దేవుని ముందు గుర్తు చేసుకో, మర్ర భక్తి చేయి. ఇక దేవుని గుర్తు చేసే కాయలు భక్తి మొదలు పెట్టుకున్నాడు. అది ఏం చేస్తున్నావు ఏం లేదు, దానికే తెలుసు, తెలుసు, తెలియదు. అందుకు గురుదేవుడు చెప్తున్నారు, దేవుడు అనేవాడు తనలో ఉన్నాడు. ఇది ముమ్మాటికి సత్యమైన మాట. ప్రతి పాటలలో ఉన్నాయి, ఉన్నాయా? ప్రతి పాటల తుకోజీ మహారాజ్ కూడా అన్నాడు, दगडाचा देव त्याले वडराचा देव అన్నాడు. తుకోజీ మహారాజ్ కూడా అన్నాడు, రాళ్ళలో దేవుడు ఉన్నాడు, ఏ సంతు చెప్పలే, ఏ గురు చెప్పలే. ఇవన్నీ మన ఆటలే సాగించుకుంటున్నాం మనం. మరి ఎట్లా మనది కళ్యాణం కావాలి మరి? అందుకు సాధులు సంతులు చెప్తున్నారు, దేవుడు అనేవాడు తనలో ఉన్నాడు. ఇది ముమ్మాటికి సత్యమైన. అందుకు సత్యపాల్ మహారాజ్ కూడా అంటున్నాడు, అరే डोळे मिटून भक्ती करण्यापेक्षा रस्त्यावरचे काटे उचला. సత్పాల్ మహారాజ్ అంటున్నాడు, डोळे मिटून भक्ती करण्यापेक्षा रस्त्यावरचे काटे उचला. అదే భక్తి. మరి దేవుడు అనేవాడు నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. మరి మనం ఓళ్ళ మీద నిందలు కడుతున్నాము?
దేవుని.
ఓళ్ళని చంపుతున్నాము, ఓళ్ళని కోస్తున్నాము, ఓళ్ళని తింటున్నాము.
అరే దేవన్నప్పుడు జీవుడే, జీవుడే దేవుడు అన్నప్పుడు అన్నిట్లో జీవుడే ఉన్నాడు కదా. కోడిలా జీవుడు ఉన్నాడు, మేకలా ఉన్నాడు, అన్నిట్లో జీవుడు ఉన్నాడు కదా. మరి వాళ్ళల్లో దేవుడు లేడా? మరి వాళ్ళని ఏం చేస్తున్నాం మనం? తింటున్నాం, ఆ దేవుళ్ళని తింటున్నాం. మరి ఓల భక్తి చేస్తున్నావు నువ్వు? దేవుని. దేవుని భక్తి చేస్తున్నావు, వాళ్ళని కోస్తున్నావు, వాళ్ళని ఈర్ష్య చేస్తున్నావు, నిందలు చేస్తున్నావు, కపటాలు చేస్తున్నావు, లొందలు చేస్తున్నావు, అయిన కాడికి వాళ్ళకి పీడిస్తున్నావు. మరి భక్తి ఎట్లా చేస్తావు? ఎట్లయితే మరి అది కాదు. అందుకు ఆ సంతులు చెప్పిన మాట సత్యమున్నది. ఆత్మరాముల పూజ చేయండి జనులార, మీతు ఆత్మనాత్మ వివేక పెరగండి. ఆత్మరాముల పూజ చేయరు, మనం రాళ్ళ పూజ ఎంబడి పడ్డాం మనం. అరే ఆత్మరాములు అనేవాడు ప్రతి ఘటఘటాల్లో ఉన్నాడు. ఆత్మనే దేవుడు, జీవుడే దేవుడురా మానవ, ఎక్కడ తిరగకురా. జీవుడే దేవుడు, ఆని దేవునిలాగా చూడు. వాళ్ళకు నిందలు చేయకు, వాళ్ళ మీద కపటాలు చేయకు, వాళ్ళ మీద కోపం పాలు కాకు, వాళ్ళ కష్టాలలో ఇరికియకు, నీతో అయినంత మటుకు సుఖం కలిగజేయ వాళ్ళకు. ఇదే భక్తి. భక్తి అనేది ప్రతి జీవులకు సుఖం కలుగజేసుడు, ఇదే భక్తి. మనం అక్కడ మన చూపు లేదు ఇక. ఇక చంద్రము, ఉద్బత్తిలు, పసుపు, కుంకుమ, పువ్వులు, పత్రి ఇటు పోతున్నాం మనం. అదంతా వేస్ట్. అందుకు మనము మన కళ్యాణం కావాలంటే సత్యమైన దాన్ని నమ్ముకొని, సత్యము ఏదో దాన్ని విచారం చేసుకొని, సత్యంని ఆచరించుకొని దానిలో మనం ఏమైనా చేస్తేనే మన కళ్యాణం ఉన్నది. లేకుంటే వేస్ట్, వట్టి శ్రమలే ఉన్నాయి. అందుకు ప్రతి సాధు సంతులు చెప్పేటి మాట ముమ్మాటికి సత్యం ఉంది. అలా మాటలలో ఏం ఫరక్ లేదు. కానీ మన సూపాటు లేదు, మన సూపట్లేదు. అందుకు వాళ్ళు చెప్పిన విధంగా నడిస్తే ఏ బాధ లేదు. కాలుకు ముళ్ళు గుత్తది, బాకీల పాలు కావు, అంత సుఖమే సుఖం ఉన్నది. ఇప్పుడు చూడు, బాకీల పాలు ఎందుకు అవుతున్నాం మనం? అరే దేవునికి ఇస్తే తుట్టి పోతుందా అంటున్నాం. ఆ ఒక కోళ్ళ పాడి కాదు అనుకుంటా అనుకుంటా ఒక్కొక్క కోళ్ళ అమ్ముకుంటానే పోతున్నాడు. అరే ఏ దేవుడు ఏమి ఇచ్చేటోడు లేడు భయ్, అంతా నీ మూఢనమ్మకం మీదంతా. అవు గణపతులు వచ్చినాయి అభివృద్ధి చందలు, సవార్లు వచ్చినాయి అభివృద్ధి చందలు, శారదాదేవి వచ్చి అరే చందలు ఇచ్చి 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 ఇది బిచ్చం అవతారం అయిపోతుంది కానీ ఇంక కూడా తెలుస్తలేదు ఇంకా. అవు మరి లక్ష్మి ఏమంటది, నన్ను ఓర పెట్టుకొని నన్ను జాగ్రత్త పడి ఉంటే నిన్నే నా దగ్గర ఉన్నా.
ఇక పోని పోని అంటోని దగ్గర లక్ష్మి లేదా ఉండని అంటున్నది అది. పోని, 50గా పోని, 100గా పోని పోని అందరి దగ్గర లక్ష్మి ఉండేది కాదు. అందుకు లక్ష్మికి కూడా దాన్ని కూడా మనము మన అదుపులో చేసుకొని దాన్ని కూడా లెక్కతోని ఖర్చు చేస్తేనే మనకు ఉంటుంది. కానిపోని ఖర్చు చేస్తే ఏం మనది నష్టం ఉన్నది. పలికేను గంగదాసు గురు సన్నిధిలో నుండు. గురు సన్నిధిలో ఉండు అన్న మాటకు గురు ఆ మాట మీద నిలబడి ఉండు. గురువు మాట మీద నిలబడ్డావంటే నీకు బాధలు లేవు, ఏం లేవు, ఏం లేవు. గురు ఆజ్ఞలోనయుండు చెప్పిన విధములు. గురు ఆజ్ఞలుండు. గురువు ఏ గీత రాసి గీస్తున్నాడో ఆ గీతని దాటకు. అప్పుడు అన్నీ ఏమన్నా కళ్యాణం ఉన్నది. గురు ఆజ్ఞలో వాళ్ళు ఉన్నది ఇయ్యాలి చెప్పండి. ఉన్నారా? అయినా అందరైనా నేనైనా, అందరైనా నేనన్నా. అరే కాతలు కాదు, పెద్ద మాట కాదు భయ్. కాకడ ఎందుకోసం అవుతున్నావు నువ్వు? అదైతే తెలుసుకోము. అయ్యేటి కారణం ఏమి? ఏమో అందరైనా నేనైనా. తల్లి అనగా బిడ్డ ఏడ్చింది. గట్లనే కథలు మనవి. అందుకు అది కాదు, మనకు సుఖము శాంతి ఆనందం కోసానకు జన్మం వచ్చింది. సుఖము శాంతి ఆనందం పొందుకొంతందుకే మనకు మానవ జన్మం వచ్చింది. అందుకు సుఖం శాంతిని అందించుకొని మనం వెళ్ళిపోవాలి. పోయితే అందరికీ ఉన్నది, పోకనైతే అందరికీ ఉన్నది. కానీ పోయే పోయేట్లా ఫరక్ ఉన్నది. ఒక్కోడు యముని చేతిలో చిక్కిపోతున్నాడు, ఒక్కోడు దేవుని చేతిలో చిక్కిపోతున్నాడు. మరి పోయేది పోయి దేవుని చేతిలో చిక్కిపోయింది, దేవుని అన్న స్థిరమైపోతాను. యముని చేతిలో చిక్కిపోయింది, బాధల పాలవుతున్నాం. అంటే పోకనైతే అందరికీ ఉన్నాయి, కానీ పోయే పోయేలా తేడా ఉంది. అంటే ఇట్లనేనట. ఒక రాజు పెళ్ళము, ఒక ఆమె చచ్చిపోయిండు.